నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు మా ఛానల్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
జొన్నలు. దేశంలో డిసెంబర్ పంతొమ్మిది నాటికి జొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై ఒక్క లక్షల ముప్పై తొమ్మిది వేల హెక్టార్ల నుండి తగ్గి పంతొమ్మిది లక్షల అరవై రెండు వేల హెక్టార్లలో విస్తరించగా, ఇందులో డిసెంబర్ ఇరవై రెండు నాటికి గుజరాత్ సేద్యం పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్ల నుండి తగ్గి పదకొండు వేల రెండు వందల అరవై రెండు హెక్టారకు పరిమితమైందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం మరియు కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతాలలో మహీంద్రా రకం జొన్నలు మూడు వేల రెండు వందల నుండి మూడు వేల మూడు వందలు, మిల్క్ వైట్ మూడు వేల ఐదు వందల నుండి మూడు వేల ఏడు వందలు, ఎర్రజొన్నలు రెండు వేల ఆరు వందల నుండి రెండు వేల ఎనిమిది వందలు, పచ్చజొన్నలు నాలుగు వేల మూడు వందల నుండి నాలుగు వేల ఆరు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో ప్రతిరోజు ఎనిమిది వందల బస్తాల జొన్నల రాబడిపై తెలుపు రకం నాణ్యమైన సరుకు నాలుగు వేల ఆరు వందల యాభై నుండి నాలుగు వేల ఎనిమిది వందల యాభై, మీడియం నాలుగు వేల రెండు వందల యాభై నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.